హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా తమ్ముడు పెళ్ళిలో పల్లెటూరులో పెళ్లి సందల్లో లాస్ట్ video. ఈ వీడియోలో ఏంటంటే ఇంకా ఫైనల్గా పెళ్లి జరిగే టైం ఇది. పెళ్లి కూతుర్ని విడిదింటి దగ్గర నుంచి పెళ్లి కొడుకు ఇంటి దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఏంటంటే ఇంకా నేనైతే రెడీ అయ్యి స్నానం చేసి వేరే శారీ అయితే కట్టుకొని వెళ్దామని మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. నేను కట్టుకున్న ఈ గ్రీన్ అరిటాకు పచ్చ green and red combination sari అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనకి రీజనబుల్ కాస్ట్లో తీసుకున్నా. అలాగే బ్లౌజ్ ఏంటంటే సింపుల్గా కంప్యూటర్ వర్క్ అయితే చేపించేసుకున్నాను. ఇంతకీ నా శారీ ఎలా ఉంది ఫైనల్ లుక్ కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయ్యిద్ది. సో నేను మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి రెడీ అయ్యి వెళ్ళేసరికి పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్ని ఇద్దరిని అయితే పెళ్ళికొడుకు చేసేసేసి ఆ తర్వాత కాలగోరులు తీసే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. నేనైతే మిస్ అయిపోయాను. అంటే కొంచెం రెడీ అయ్యేసరికి ఆలస్యమైంది. అందులో ఏంటంటే పెళ్లి ముహూర్తం నైట్ 9:30కే, ఇంకా వీళ్ళు వచ్చేసరికి 7 అలా అయింది. ఇంక మళ్ళీ ఆలస్యం అయిపోయిందని అంతా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోయిందంట. సో ఇంక మనం చేసేదే ఉంది, మనకి చూసే అదృష్టం లేదనుకొని ఇంక మెలకొని ఉన్నాను. సో ఫైనల్గా అయితే పెళ్లి కూతుర్ని అయితే రెడీ చేస్తున్నారు. ఇంక రెడీ చేసేది ఇటు పక్క మా చెల్లి, అటు పక్క మా మరదలు, ఇంక వాళ్ళిద్దరైతే రెడీ చేస్తున్నారు. పెళ్లి కూతురుని రెడీ చేయాలంటే కూడా కొంచెం అన్నీ తెలిసి ఉండాలి కదా. అసలు ఎన్ని చూసామో. పెళ్లి కూతురు వాళ్ళ చెల్లి ఏంటంటే మా చెల్లి అసలు చాలా వరకు అన్నీ ఆన్లైన్లో బుక్ చేయడం, ఇవన్నీ జడమాల అయినా కానీ చాలా వరకు జ్యువెలరీ సెట్ అయినా కానీ అవన్నీ చాలా వరకు అయితే ఆన్లైన్లో బుక్ చేసింది. అలాగే మేకప్ కిట్టు అవన్నీ. సో నేను వచ్చేసరికి ఏంటంటే ఇలా అయితే రెడీ చేసేస్తున్నారు. ఎంతైనా మనం నార్మల్గా ఎంత చూసినా కూడా చిన్నప్పటి నుంచి తెలిసిన ఆ పెళ్ళిలో చూసే ఆ లుక్కే వేరు కదా. అసలు చాలా వరకు చేంజ్ అయిపోద్ది, చాలా బాగా అనిపించింది కదా. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా కానీ పెళ్లి శారీలో చూసరికి, పెళ్లి కూతురిని చేసిన తర్వాత చూసరికి నాకైతే ఎంత బాగా అనిపించిందో, అదొక హ్యాపీగా చాలా బాగా అనిపించింది. ఫైనల్గా అయితే పెళ్లి కూతురు అయితే రెడీ అయింది. ఇంకా పెళ్లి కూతురు రెడీ అయ్యి ఇంకా మండపం దగ్గరికి తీసుకుని వెళ్ళేలోపు భోజనం అయితే చేసొద్దామని డిన్నర్కి అయితే వెళ్ళిపోయాను. డిన్నర్ ఏంటంటే ఫస్ట్ పలావు, కుర్మా, గార, అలాగే బజ్జీ అవి అయితే పెట్టారు. అవి పెట్టిన తర్వాత ఏంటంటే అవి తిన్న తర్వాత నార్మల్ వైట్ రైస్ కర్రీస్ అవి వేయించుకుందామని ఇంక ఇవైతే తినేసేస్తున్నాను. ఇంక చాలామంది ఏంటంటే అప్పటికి 9:30 కాబట్టి ప్యారలల్గా భోజనాలు అవన్నీ అయితే పెడుతూనే ఉన్నారు. నేనైతే ఇంకా వెళ్ళేసరికి ఆల్మోస్ట్ చాలా వరకు తినడం కూడా అయిపోయింది. అందులో ఏంటంటే ఊర్లో అందరికి భోజనాలు కాబట్టి 7 నుంచే స్టార్ట్ చేశారు. కొంచెం చల్లగా కూడా ఉంది వాతావరణం. భోజనం చేసి వెళ్ళేసరికి పెళ్లి కూతురికి అయితే జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారు. మెయిన్ పెళ్ళిలో ఏంటంటే
శ్రీ రఘురాజ
మెయిన్ పెళ్ళిలో ముహూర్తం అంటే జీలకర్ర బెల్లం పెట్టుకోవడమే కదా. 9:30కి ఎగ్జాక్ట్గా మేము తినేళ్ళే టయానికి జీలకర్ర బెల్లం అయితే పెట్టేసేసారు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే పెళ్లి కొడుకు పక్కనే కూర్చున్నాను నేను. అదేంటంటే జీలకర్ర బెల్లం కొంచెం పక్కకు పోతుందని అది కొంచెం నించొని సరి చేశాను అక్కడ. ఇంకా ఇద్దరు జీలకర్ర బెల్లం పెట్టుకున్న తర్వాత ఇలా పక్క పక్కన కూర్చోబెట్టి ఇంకా పూజారి గారు ఇంక పూజ అయితే చేపిస్తున్నారు. పల్లెటూరులో అందులో ఇంటి పక్కనే మండపం కట్టి పెళ్లి చేస్తారు. అసలు ఇంటి దగ్గర పిల్లలు పెద్దోళ్ళు అందరూ వచ్చి అసలు ఎంత బాగుందో, చాలా సందడిగా హడావుడిగా ఉంది.
గణేష్ మహారాజ్ की हाथ బోలో గణేష్ మహారాజ్ की జై. విశ్వక్షేనాయ నమః. ఓం దివ్యమంగళాయ.
అలా జీలకర్ర బెల్లం పెట్టించిన తర్వాత కొంచెంసేపు పూజ అయితే చేపించారు. ఆ తర్వాత తలంబ్రాల బట్టలకేమో ఫస్ట్ పెళ్ళి కొడుకు అమ్మ నాన్న మా అమ్మ నాన్న చేత అయితే ఇప్పించారు. ఆ తర్వాత పెళ్లి కూతురు అమ్మ నాన్న చేత అయితే ఇప్పించారు. ఇవేంటంటే పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు తేవడం, పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురికి తేవడం, అలా అయితే తెచ్చుకుంటారు బట్టలు ఎప్పుడైనా కూడా. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పద్ధతి, మా సైడ్ అలా అయితే చేస్తారు. సో ఫైనల్గా అయితే తలంబ్రాల బట్టలు ఇచ్చిన తర్వాత ఇంకా పెళ్లి కూతురికి ఏంటంటే శారీ కట్టి వడిగట్టు బియ్యం అయితే కడుతున్నారు. కంపల్సరీగా పెళ్ళప్పుడు వడిగట్టు బియ్యం అయితే కట్టుకొని ఉండాలి పెళ్ళి అయిపోయినంత వరకు. ఇంకా వడిగట్టు బియ్యం ఎక్కడ జారుతాయి అని చాలా గట్టిగా అయితే కడుతున్నారు, కొంచెం బరువే ఉంటాయి అవి. తలంబ్రాల శారీ కూడా ఏంటంటే ఇలా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది శారీ. మనం తర్వాత కూడా డై అయితే చేయించుకోవచ్చు అని చెప్పారు షాప్ వాళ్ళు. ఈ శారీస్, ఈ పెళ్లి శారీస్ అన్నీ వినుకొండ షాప్లోనే చేశారు, వినుకొండలోనే షాపింగ్ అయితే చేసేసారు. ఇంకా పెళ్లి కూతుర్ని ఫైనల్గా అయితే రెడీ చేసిన తర్వాత తలంబ్రాల శారీ కట్టేసేసిన తర్వాత ఇంకా మండపం దగ్గరికి అయితే తీసుకొని వచ్చిన తర్వాత
ఈ కార్యక్రమంలో నీకు అప్పచెప్తున్నాను నాయన, మరి నా కుమార్తెను కష్టపెట్టకుండా కళ్ళమని కన్నీళ్ళు రాకుండా జాగ్రత్తగా చూసుకుంటావు అనేటువంటి భావనతో ఆయన మీకు కన్యాదానం చేయడం జరిగింది. ఆయన ప్రశ్న ఏంటంటే, నా కుమార్తెను నిండు నూరేళ్ళు కూడా చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటావు అనేటువంటి భావంతో ఆయన అడుగుతున్నారు. కన్యాదానం చేశారు. ఇప్పుడు మీకు మీ యొక్క ఆన్సర్.
కుమార్తెని లక్ష్మీదేవిగా సాక్షాత్తు చూసుకుంటాను.
మైప్రాణామృతమావహ ప్రాణానేన యథాస్థానముపహ్వయితామి ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉదారక స్నానో జనిష్యమానాంచామృతే సత్యే ప్రతిష్ఠతాం అథర్వామిదం నే గోపాయ రసమన్న మేఘాయుషే.
పూజ అయితే చేపించారు. ఆ తర్వాత ఏంటంటే కన్యాదానం చేసేది ఒక్కొక్కరికి ఉండిద్దంట, ఒక్కొక్కరికి ఉండిద్దంట. మా అన్న వాళ్ళకి ఏంటంటే లేదంట, మా తమ్ముడు వాళ్ళకైతే ఉందంట. సో అలా అని ఇంకా మా తమ్ముడు పెళ్లి కొడుకు వాళ్ళకి ఉంది కదా, అందుకని అయితే కన్యాదానం అయితే చేపించారు.
అయ్యా ఒక నిమిషం భజంత్రులు కాకండి. శివే సర్వార్థ సార్థకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
ఇంక తాళి కట్టేసేసిన తర్వాత ఏంటంటే తలంబ్రాలు పోసుకుంటారు కదా, అదైతే అసలు ఎంత బాగుండిద్దో, పోటా పోటీగా పోసుకుంటారు, భలే బాగా అనిపించిద్ది నాకైతే. మేము కూడా అంతే, పెళ్ళప్పుడు ఏంటంటే ఎంత పోటా పోటీగా పోసుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే ఇలా ఉంగరాలు తీసేది బిందెలో, అదైతే ఇంక చెప్పే పని లేదు, భలే సందడిగా భలే బాగా అనిపించిద్ది. ఆ పెళ్లి కొడుకు రింగు అలాగే పెళ్లి కూతురు మెట్ట ఆ రెండైతే వేసి ఇంకా బిందెలు ఏంటంటే ఉంగరాలు అయితే తీపిస్తున్నారు. 3 టైమ్స్ వేస్తే 3 టైమ్స్ ఏంటంటే పెళ్లి కొడుకే తీశాడు, పెళ్లి కూతురు ఒక్కడు కూడా తీయలేదు. ఇంకా అలాగేంటంటే ఉంగరాలు తీసేది అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేనమామ వచ్చి మెట్లు అయితే పెడతారు. ఇంకా వాళ్ళ మేనమామ రాలేదని మేనత్త అయితే వచ్చింది. ఇంక మేనత్త ఏంటంటే మెట్లు అయితే తీర్చింది. అయితే వాళ్ళైనా తేవచ్చు, లేకపోతే వీళ్ళైనా తేవచ్చు. మేనమామలు తేనప్పుడు మేనత్తోళ్ళు అయితే తెస్తారు. ఇంకా మేనత్త ఏంటంటే ఇలా కాలుకి మెట్లు అయితే పెట్టి చీర అలాగే జాకెట్ ముక్క అవన్నీ అయితే పెడతారు. వాళ్ళ పెద్ద మేనత్త ఏంటంటే మెట్టెలు తెస్తే ఇంక మెట్లు అయితే పెట్టేసేస్తున్నారు. ఫైనల్గా అయితే పెళ్ళి అయితే అయిపోయింది. ఆ తర్వాత ఉండిద్ది కదా అరుంధతి నక్షత్రం చూపించడం, అదైతే ఇంక చెప్పే పని లేదు. అందులో నైట్ వర్షం పడేటట్టుంది, అప్పుడప్పుడు కొన్ని కొన్ని లైట్గా కొంచెం చినుకులు అయితే పడిపోయినాయి, పెద్ద పెద్ద వర్షం అయితే ఏం పడలేదు. ఇంకా అరుంధతి నక్షత్రం చూపించేటప్పుడు ఏంటంటే మేమందరం పక్క నుండి ఎన్ని జోకులు వేసినా కనిపిస్తుందా లేదా అని అడగడం, ఆ పెళ్లి కూతురేమో కనిపించట్లేదని చెప్పడం భలే సరదాగా అనిపించింది. అందరూ ఇంకా ఫైనల్గా ఏంటంటే మేము ఒక 50 మంది దాకా ఉన్నాం అంతే, అందరూ చుట్టాలందరూ వెళ్ళిపోయారు. అప్పటికి టైం 12 అలా అయితే అయింది. సో ఫైనల్గా ఏంటంటే అరుంధతి నక్షత్రం చూపించాడు. ఇంకా అరుంధతి నక్షత్రం చూపించిన తర్వాత ఇంట్లోకి తీసుకొని వచ్చేటప్పుడు కాలు కడిగేది అయితే ఉండిద్ది కదా, కాలు కడిగేసేసి ఆ తర్వాత ఇంట్లోకి అయితే తీసుకొని వస్తారు కొత్త దంపతుల్ని. ఇంక ఇంట్లోకి తీసుకొని వచ్చే ముందు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పేరు తన పేరు ఇద్దరు చెప్పి ఇంట్లోకి రావాలి కదా, అదైతే ఇంక అసలు మెయిన్ ఘట్టం. అసలు ఎంత సరదాగా నడిచిందో. పెళ్లి కూతురు అయితే నేను చెప్పనంది, మేమైతే చెప్తేనే పంపిస్తామని చెప్పాము.
అంటే ఫస్ట్ ఎవరైతే ప్రథమంగా పేరు చెప్తారో భర్త ఆయుష్ పెరుగుతుంది, కుటుంబంలో జీవనం విధానం బాగుంటుంది. మీకు అది కావాలి కదా మంచిగా చెప్పండి, ఇబ్బంది ఏముండదు.
అది మరంతే.
ఎప్పుడైనా కూడా ఒక ఆడకూతురు అనేది భర్తకి విలువ ఇవ్వాలి, ఆయన చెప్పినట్టుగా నడుచుకోవాలి. ఒకటి చెప్పండి,
రెండు మాటలాక కానీ.
రెండు మాటలే.
నేను మా ఆయన సాయి,
నేను సాయి ఇద్దరం.
రైట్.
నేను మా ఆయన సాయి, నేను మా ఆయన సాయి,
ఇద్దరు మేము ఒకటే
మావారు
మా ఆయన సాయి
కదా.
సాయి అని అంటే పెద్దవాడు, మావారు.
అట్లా అతడు. నేను మా వారు మా ఆయన.
అలా
నేను మా వారు.
ఫైనల్గా పేరైతే చెప్పేసింది కదా. ఇంకా తర్వాత ఏంటంటే ఇలా ఇంట్లోకి వచ్చే ముందు ఒక కలిసంలో బియ్యం అయితే పోసారు. ఇంకా ఆ బియ్యాన్ని ఏంటంటే కొంచెం కాలు బొట్టన వేలుతోటి కొంచెం ముందుకు అనేసేసి ఇద్దరు కుడికాలు పెట్టుకొని ముందుకు రమ్మని చెప్పారు. ఇంక పంతులు గారు ఎలా చెప్తే ఎగ్జాక్ట్గా అలాగే చేశారు. రాంగల్ని ఏంటంటే ఇంట్లో దేవుడి గుడి దగ్గరికి అయితే వచ్చారు.
గోత్రోద్భవస్య ఇంటి పేరు, మీ వారి పేరు, ఇంటి పేరు, మీ మామయ్య గారి పేరు చెప్పండి.
తుంగ తుంగ శ్రీనివాస.
తుంగ శ్రీనివాసరావు నామధేయస్య అత్తయ్య గారి పేరు.
హనుమాయి.
ధర్మపత్ని హనుమాయమ్మ నామధేయస్య మీ శ్రీవారి పేరు.
వెంకట శివసాయి కుమార్.
శివ వెంకట సాయి కుమార, వెంకట శివ సాయి కుమార్, అంతేనా?
శివ వెంకట శివసాయి కుమార్.
వెంకటేశ్వర కుమార్.
ఆ వెంకట శివ సాయి కుమార నామధేయస్య మీ శ్రీమతి పేరు.
నాగమణి.
నాగమణి నామధేయస్య మమ సహ కుటుంబానాం క్షేమస్థైర్వయాైరారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థ మనోవాంఛాఫలహిత్యర్థం ధన కనక వస్తువాహన వ్యవసాయ వ్యాపారాభివృద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, ధనధాన్యాభివృద్ధ్యర్థం మమ పుత్రపౌత్రాభి సత్సంతాన సౌభాగ్యతాభివృద్ధ్యర్థం సర్వం విశ్వక్షేనాయ నమః. శ్రీనివాస స్వామినః సంపూర్ణ దివ్యానుగ్రహకటాక్షఫలహిత్యర్థం ధర్మార్థకామ్య మోక్షఫల చతుర్విధ ఫల పురుషార్థ ఫల సిద్ధిరస్తు తదాస్తు. గ్లాస్ తీసుకోండి అన్న, గ్లాస్ ఉందా చూడండి, చిన్న గ్లాస్ ఉంది. దీంట్లో పోస్తాను,
కుటుంబం.
కొట్టేసి నీళ్ళు పోయండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం అవర్నైవేద్యం నారికేలం నైవేద్య నివేదనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తస్స విదుర్వారేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ మాపం జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. దివ్యమంగళనీరాజనం దర్శయామి. రేకాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. దగ్గర పట్టుకోండి. శ్రీనివాసస్వామినే నమో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. జయ శ్రీమద్రమారమణ వరద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీరామ్.
ఫైనల్గా పెళ్ళి అయితే అయిపోయింది కదా. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని అందరూ విష్ చేయండి. నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా పంతులు గారి కారులో ఇంక ఊరికైతే వచ్చేసాను. మా ఇంటికి వచ్చేసేసి ఇంకా ఫ్రెష్ అయితే అయ్యాను. సో అది ఫైనల్గా ఈ video అయితే మీకు నచ్చింది అనుకుని, ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.